హాయ్ అందరికీ, నేను మీ మయ్యి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా రోజులు అవుతుంది కదా వీడియో అప్లోడ్ చేయక. ఇంకా ఈ పని బిజీలో పడి వీడియో అయితే అప్లోడ్ చేయలేకపోయాను ఫ్రెండ్స్. ఇంకా ఏంటి అంటే ఈరోజు కొన్ని విషయాల గురించి మీ అందరితో మాట్లాడతాను. మన ఇంట్లో మనకు ఏం జరుగుతుంది అనేది క్లియర్గా అర్థమవుతుంది. ఇంకా పక్కింట్లో ఏం జరుగుతుంది అనే విషయం ఆలోచించే వాళ్ళకు, ఎగ్జైట్మెంట్ చూపించే వాళ్ళకి ఏంటి అంటే పక్కింటి వాళ్ళనే ఇంటి మీదనే ధ్యాస అనేది ఉంటుందన్నమాట. మీ ఇంట్లో మీరు ఉండి ఫేస్ చేసేది మీ అందరికీ అర్థమవుతుంది. అలాగే మా ఫ్యామిలీలో మేము ఉండేది ఫేస్ చేసేది నాకు అర్థమవుతూ ఉంటుందన్నమాట. నేను కొన్ని విషయాలు సోషల్ మీడియాలో ఎందుకు పెట్టకూడదు అని చెప్పేసి ఇన్ని రోజులు మౌనంగా ఉన్నాను అంటే, ఈరోజు మనం పాజిటివ్గా ఆలోచన చేసి రేపు ఇది జరుగుతుందేమో అని చెప్పేసి మనం ఎంత పాజిటివ్గా ఆలోచన చేసినా కొన్ని విషయాలు ఎంతవరకు ఉంచాలో అంతవరకు ఉంచడం బెటర్ అని చెప్పేసి నేను ఏ విషయం కూడా మీ అందరితో షేర్ చేయను. అలాగే నా ఇంట్లో ఏదైనా జరిగినా కూడా నా వరకు నేను ఫేస్ చేయడం, నాలో నేనే ఎన్నో ట్రగుల్స్ పడడం, చాలా విధాలుగా ఏ అనుభవించిన దాన్ని బయటకు ఎందుకు కనిపించనియ్యను అంటే, ఇప్పుడు మీ అందరికీ ఏదైనా నేను చెప్తాను. చెప్పిన తర్వాత ఒక రకమైన సానుభూతి, ఒక రకమైన మాటలు నేను వినడం అయితే జరిగింది. అలా విన్న రోజు నాకు అనిపించిన విషయం ఏంటి అంటే, మన ఇంట్లో సిచ్యువేషన్ అనేది ఏంటి అనేది మనకు మాత్రమే అర్థమవుతుంది. మనతో ఉన్న వాళ్ళ మైండ్ సెట్ ఎలా ఉంటుంది అనేది మన దగ్గర ఉన్న వాళ్ళకు మాత్రమే తెలుస్తుంది అన్నమాట. అంత ఈజీగా కూడా ఎవరిని మనం జడ్జి చేయకూడదు. అది ఫేస్ చేసే వాళ్ళకే అర్థమవుతుంది. అలాగే నేను అనుకునే విషయం ఏంటి అంటే, మన ఇంట్లో ఏదైనా జరిగితే ఆ ప్రాబ్లం అనేది మన వరకు సాల్వ్ సాల్వ్ అయ్యింది అనుకోండి, అదే ఇంకా బయటకు వెళ్ళి చెప్పుకొని దాని గురించి ఇంకా డిస్కషన్ చేసి దానివల్ల ఇంకొకరు వచ్చి ఇంకొకరు చెప్పడం, ఇదంతా టైం వేస్ట్ అని నేను అనుకొని ఇన్ని రోజుల నుంచి ఏ విషయం కూడా ఎవరికి చెప్పొద్దు, ఏది జరిగినా మన మంచికే అనే ఆలోచనతోని నేను ముందుకు వెళ్తూ ఉంటాను. అలాగే దేవుడు కూడా నేను ఏది ఏదైతే పాజిటివ్గా ఆలోచిస్తానో ఆ పాజిటివిటీనే నాకు అందించడం అనేది జరుగుతుంది. కొన్ని విధాలుగా కొన్ని అనుభవించిన తర్వాత నాకు అర్థమైందనమాట. ఇంతకుముందు ఆయన ఉన్నప్పుడు నేను అనుభవించిన సిచ్యువేషన్ అనేది వేరు. ఎన్ని అనుభవించాను, ఎన్ని విధాలుగా ఫేస్ చేశాను అనేది నా మనస్సాక్షికి తెలుసు, పైన భగవంతునికి తెలుసు. ఇంకెవరికి చెప్పుకోవడం వల్ల ఉపయోగం ఏమి ఉండదు అని చెప్పుకోకుండా మౌనంగా జీవితాన్ని ముందుకైతే తీసుకెళ్ళాను. ఆ మౌనమే నన్ను ఈరోజు చెడ్డదాన్ని చేసింది అనమాట. అయినా సరే నేను మీ అందరి దృష్టిలో చెడ్డదాన్ని కావచ్చు, భగవంతుని దృష్టిలో నేను ఎప్పటికీ చెడ్డదాన్ని కాదు. ఎందుకంటే నా మనస్సాక్షికి తెలుసు నేను ఎన్ని ఫేస్ చేశాను, పైన భగవంతునికి తెలుసు. ఆయన ఒక్కడే ప్రతి ఒక్కటి ప్రతి ఒక్క మనసులో ఉన్నది ఆయన తెలుసుకుంటాడు కాబట్టి ప్రతి ఒక్కటి నేను ఆయనకే చెప్పుకున్నాను. ఈ రోజు వరకు కూడా ఆయనకే చెప్పడం అలవాటు చేసుకున్నాను. అది మీకు నెగిటివ్గా అనిపించవచ్చు. నేను అందరికీ నచ్చాలన్న రూల్ కూడా లేదు. ఎందుకంటే ఇన్ని రోజులు అయ్యో మనది మన అనే ఫీలింగ్తో చాలా విధాలుగా చాలా ఫేస్ చేసిన, ఎన్నో ఇది నాది అన్నట్టుగా చేయడం అయితే జరిగింది. కానీ ఆయన నా నుంచి దూరం అయిన తర్వాత ఏది నాది, ఎవరు నా వాళ్ళు అనే విషయం నేను గ్రహించాను. కాబట్టి ఎక్కడ ఎలా ఉండాలో, ఎవరితో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండడం అలవాటు చేసుకున్నాను. చాలా విధాలుగా మానసికంగా బాధ పెట్టారు, మాటలతో బాధ పెట్టారు, శారీరకంగా బాధ పెట్టారు, ఇంకెన్ని విధాలుగా బాధ పెట్టాలి అనుకున్నా కూడా మీరు ఇంకా బాధ పెట్టడానికి ఏమీ లేదనమాట. ఒక విషయం మీ అందరికీ నేను క్లారిటీ ఇస్తాను. నాలో ఉన్న ప్రాణమే నన్ను వదిలిపోయింది. ఇంకా మీరు పెట్టే బాధ కానీ మీరు అనే మాటలు వినేంత శక్తి నాకు లేకనే నేను చాలా వరకు దూరంగా ఉండడమే అలవాటు చేసుకున్నాను. ఇంకా దూరంగా ఉండాలని కూడా ఫిక్స్ అయ్యాను. నాకు కూడా చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే కొన్ని మనం కావాలని ముందుకు వెళ్తూ ఉంటాం, కానీ వదిలేయడం కూడా చాలా చాలా మంచిది. ఎందుకంటే కొన్ని వదిలేసినప్పుడు మనం ఎంత ప్రశాంతంగా ఉంటాము అంటే ఆ ప్రశాంతత అనేది ఎవరిచ్చినా కూడా రాదు. ఒంటరితనం అనేది బలహీనత కాదు, బలం కావాలని నేను ఏదో ఒక వీడియోలో చూశాను అనమాట. నిజమే ఆ విషయం అయితే. ఎందుకంటే మనం ఒంటరిగా ఉన్నప్పుడు మన వాళ్ళు మనల్ని పెట్టే ఇబ్బంది ఎలా ఉంటుంది అంటే ఎన్నో రకాలుగా ఎన్నో విధాలుగా నెగిటివ్గా ఆలోచిస్తూ ఉంటారు. ఓకే, మీ మైండ్ సెట్ అంతే, మీరు అంతే. ఇంకా మీరు ఎలా ఆలోచించినా నాకు ప్రాబ్లం లేదు. ఎందుకంటే మీరు అలా ఉండాలని డిసైడ్ అయిన తర్వాత నేనేం చేస్తాను, నేను కూడా ఇలా చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాను. ఇంకా ఈ జీవితంలో నేను మూవ్ ఆన్ అవ్వాలి అంటే ఈ నెగిటివిటీని మొత్తం బయటకు పంపిస్తేనే నేను చాలా చాలా ప్రశాంతంగా ఉంటాను అనే విషయం నాకు క్లారిటీ వచ్చింది. ఇది కావాలి అనుకోవడం తప్పు కాదు, కానీ అదే కావాలని పాకులాడుతూ ఉండడం మూర్ఖత్వం. అందుకోసం ఇంకా వదిలేయడమే ఫిక్స్ అయ్యాను అనమాట. మీరు అను ఎన్ని విధాలుగా ఏం చేసినా కూడా పైన భగవంతుడు ఉంటాడు కదా, ఆయన ఒక్కడు ఏది ఎవరు ఎలా చేస్తున్నారు, ఎవరి మనసులో ఏముంది, ఏ విధంగా ఏ ఎటు తిరిగినా ఎవరికి ఎలా సమాధానం చెప్తాడో ఆయన మాత్రమే చెప్తాడు. ఇంకా మిగతా ఎవరు కూడా చెప్పరు. మనం అనుకోవచ్చు ఈరోజు మనం చాలా హ్యాపీగా ఉన్నాం ఎదుటి వాళ్ళని బాధ పెట్టి అని. మీ లోపల ఉన్న విషయం అనేది బయట వాళ్ళ మీద కక్కి బయట వాళ్ళ మీద నెగిటివిటీని క్రియేట్ చేయడం వల్ల ఏమీ ఉపయోగం ఉండదు. ఒక పది నిమిషాలు ఇరవై నిమిషాలు మీ లోపల ఉన్న కసి అనేది బయటకు వెళ్ళిపోతుంది. మనిషిని బాధ పెట్టడం తప్పించి ఇంకా ఏమీ ఉండదన్నమాట. ఎదుటి వాళ్ళు పడిన బాధ అనేది వాళ్ళు చనిపోయేంత వరకు మర్చిపోరు అనమాట. మీరు అను చాలా ఈజీగా అనేస్తూ ఉంటారు, కానీ అంత ఈజీగా ఎదుటి వాళ్ళు రిసీవ్ చేసుకోరు. అందరికీ అంత ధైర్యం ఉండదన్నమాట. మీరు అనుకోవచ్చు, ఏ వీడియోలు తీస్తుంది, మంచి తయారవుతుంది, మంచిగా ఉంటుంది, ఈమెకేం ప్రాబ్లం లేదు, భర్త చచ్చిపోయిన ఫికర్ లేదు, ఇలా ఎన్నో విధాలుగా ఎంతోమంది అంటారు. నా మనసాక్షికి తెలుసు నేను ఎలా ఉంటున్నాను, అసలు నా లైఫ్ని ఎలా మూవ్ అన్నది చెయ్యాలి అని ఆలోచన చేస్తున్నాను అనేది నా మనసాక్షికి మాత్రమే తెలుసు, పైన ఉన్న భగవంతునికి తెలుసు. ఎలా ఈ జీవితాన్ని ముందుకు తీసుకెళ్ళాలి అని నా మైండు నా ఎన్ని విధాలుగా డిస్టర్బ్ అవుతుంది అనేది నా మనసాక్షికి తెలుసు అనమాట. అయినా నా వంతుకొచ్చింది వైకుంఠం పోయినా తప్పదని మన పెద్దవాళ్ళు అంటారు కదా, ఇంకా నా వంతుకొచ్చింది భరించాలి అన్నట్టుగా భరించడం తప్పించి ఇంకా ఏమీ లేదనమాట. నేను ఎవ్వరిని కూడా జడ్జి చేయాలన్న ఆలోచన మైండ్ సెట్ కూడా నాకు లేదు, మొత్తమే వదిలేసుకున్నాను. ఇంకా లైఫ్లో ఆడదానికి భర్త అనేవాడు ఒక గొప్ప స్టేజ్లో ఉంటారనమాట. నేను ఆయన కోసం పడిన తపన, ఆయన కోసం పడిన స్ట్రగుల్ అనేది ఇక్కడున్న ఈ గుండెకి తెలుసు. ఈరోజు వచ్చి మాటలు మాట్లాడి, ఈరోజు వచ్చి నువ్వు ఇది చేసావు అది చేసావు ఎన్నన్నా నాకు ప్రాబ్లం లేదు. ఎందుకంటే నేను ఎవరిని ఏ అన్యాయం చేయాలని కోరుకోలేదు, ఎవరికి ఏది జరగాలని కూడా నేను అనుకోలేదు. కానీ ఎవరు చేసుకున్న కర్మ వాళ్ళు అనుభవిస్తారు అంటారు కదా. ఆయన చేతులారా ఆయన ఏ విధంగా ఆయన జీవితాన్ని పాడు చేసుకుండు అనేది నా మనసాక్షికి తెలుసు. ఈరోజు కూడా నెగిటివ్గా ఆలోచించే మనుషులు కూడా ఎన్ని విధాలుగా ఆలోచించినా ఎవరి కర్మకు వాళ్ళే బాధ్యులు. నేను కర్మ తెచ్చుకోవాలని అనుకోవడం లేదు. నా ఎన్ని విధాలుగా ఎంత నెగిటివిటీని మీరు క్రియేట్ చేసినా చివరికి నా ప్రాణం పోయినా కూడా మీరు ఇంకేం చేయలేరనమాట. నా ప్రాణమే ఉంది, ఇంకా నా ప్రాణం తీస్తే మీకు సంతోషంగా ఉంటుంది అంటే అలాగే కంటిన్యూ చేయండి. ఇప్పుడైతే నేను చాలా ప్రశాంతంగా ఉన్నాను. మనకు ఏదైతే మంచి జరగాలో అదే దేవుడు మన చుట్టూ క్రియేట్ చేస్తాడు అని నేను నమ్ముతూ ఉంటాను. అదే విధంగా నా జీవితంలో జరుగుతుంది. నా సంతోషాన్ని ఎవరైతే చూడాలి అనుకుంటారో వాళ్ళు నాతో ఉంటారు. ఎవరైతే నా సంతోషాన్ని చూడలేరో వాళ్ళు నా నుంచి వెళ్ళిపోతారనమాట. ఇంకా నేను వాళ్ళను మాటలని నెగిటివిటీని క్రియేట్ చేసుకొని ఇంకా ఏదో ఇంకా క్రియేట్ చేసుకునే ఓపిక అనేది నాకు లేదనమాట. చాలా విధాలుగా అనుభవించాను. మానసికంగా అనుభవించిన బాధ అనేది నా మనసాక్షికి తెలుసు. ఆడవాళ్ళకి ఆడవాళ్ళ శత్రువులు అంటారు కదా, నా జీవితంలో రియల్గా అది జరిగిందనమాట. కానీ జరగని కానీ ఈ రోజుకు మన జీవితం మంచిగా ఉందని మురిసిపోవడం కాదు, రేపు ఎలా ఉంటుంది అనేది మనకు తెలియదు. కాబట్టి ఈరోజు ఉన్నదాన్ని చూసి మురిసిపోవడం కాదు, రేపు ఏం జరుగుతుందో ఎలా జరుగుతుందో అనేది భగవంతునికి ఒక్కనికే తెలుసు. ఆయన ఎవరికి ఏ విధంగా కర్మను రాసిపెట్టి ఉంటాడు అనేది ఆయన మాత్రమే డిసైడ్ చేస్తాడు. ఆయన మాత్రమే మనల్ని ముందుకు నడిపిస్తారు. మనకు వచ్చిన ప్రాబ్లంకి మన ప్రాబ్లం నుంచి బయట పడేయడానికి కూడా కారణం ఆయనే అవుతారు. కాబట్టి నేను ఏదైనా పాజిటివ్గా తీసుకోవాలనే ఆలోచన చేస్తూ ఉంటాను. చాలా విధాలుగా ఎన్ని నెగిటివిటీని క్రియేట్ చేశారు అంటే అంత నెగిటివిటీని క్రియేట్ చేశారు. కానీ ఈరోజు నా మీద మీరు వేసే నిందలు, మాటలు ఇవన్నీ కూడా మీ లైఫ్లో మీకు వస్తే ఎలా ఉంటుంది అనేది మీరు ఒకసారి ఆలోచన చేయండి. అంత ఈజీగా ఎవరిని కూడా ఒక మాట అనకండి. ఎందుకంటే మాట అనడం చాలా ఈజీ, కానీ మాట అన్న తర్వాత పడ్డ వాళ్ళకు ఆ బాధ అనేది ఎలా ఉంటుంది అనేది తెలుస్తుంది అన్నమాట. ఎవరిని కూడా మానసికంగా బాధ పెట్టకండి. ఆ బాధ పడిన తర్వాత అది ఎన్ని జన్మలకైనా శిక్ష అనుభవించే ఆడదాని కలకల ఊరికే పోదు అని అని అంటారు కదా. ఆ కలకల జన్మ జన్మలకు ముట్టదు అని అనుకుంటారు చాలామంది. ఖచ్చితంగా ఈ జన్మలోనే అనుభవించి తీరుతారు. అప్పటి వరకు వెయిట్ చేస్తూ ఉండాలన్నమాట. నేను ఏ రోజు కూడా ఎదుటి వాళ్ళకి చెడు జరగాలని ఎప్పుడు కూడా కోరుకోలేదు. కానీ నేను ఇంత పాజిటివ్గా ఉంటే నా మీద ఇంత స్వార్థం ఎందుకు అనే విషయం కూడా నాకు అర్థం కాలేదన్నమాట. అందుకే కోపంతో వస్తున్న మాటలు ఇవి. మీ పైన నేను ఎంత పాజిటివ్గా ఆలోచించినా మీరు ఇంత నెగిటివ్గా ఆలోచిస్తున్నారు అంటే ఇంకా మీరు ఎప్పుడు మారుతారు, ఎప్పుడు జీవితంలో ఎదుటి వాళ్ళ సంతోషాన్ని చూడగలుగుతారు? ఇంకా పోయినా కూడా ఎవరి సంతోషాన్ని కూడా మీరు చూడలేరనమాట. కానీ నేను ఒకటే చెప్తాను ఫ్రెండ్స్, ఏంటి అంటే మనం ఎదుటి వాళ్ళ సంతోషాన్ని ఎప్పుడైతే చూడగలుగుతామో అప్పుడే మన జీవితంలో సంతోషం అనేది వస్తుందన్నమాట. ఈ సిచ్యువేషన్లో ఒక లేడీ భర్త లేకుండా ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తుంది. మనం ధైర్యంగా ఉండాలి, మనం సపోర్ట్గా ఉండాలి అనే ఆలోచన మీకు ఉండాలి. అలానే ఆ ఆలోచన లేకుండా ఇంకా ఉన్న బాధ కన్నా వంద రెట్లు ఇంకా బాధను మీరు క్రియేట్ చేస్తున్నారు. అలా బాధను క్రియేట్ చేసి నన్నేం చేస్తారు, మీరు ఏం చేయలేరు. పోతే నా పానం తీస్తుండొచ్చు, అంతకుమించి ఏం చేయలేరు అనమాట. ఒక ప్రాణం ఎలాగో పోయింది. నా ప్రాణం తీసిన తర్వాత ఇంకా కొన్ని రోజులు నా బాధ చూస్తారేమో, నా పిల్లల బాధ చూస్తారేమో. ఇప్పుడు నా భర్త పోయిన తర్వాత నా బాధ, నా పిల్లల బాధ చూస్తున్నారు కదా. ఇంకా కొన్ని రో లేకపోతే ఇంకా అదొక బాధ చూస్తారేమో. అంతకుమించి మీరు చేసేది ఏమీ ఉండదన్నమాట. కానీ మీరు కూడా ఏదో ఒక రోజు భూమి మీద నుంచి పోవాల్సిందే. మీరు రాసి పెట్టుకొని ఇక్కడ ఉండడానికి రాలేదు. కానీ ఎదుటి వాళ్ళను పెట్టిన బాధకు మాత్రం ఖచ్చితంగా అనుభవించిన తర్వాతనే భూమి మీదకి వెళ్ళి పోవడం అయితే ఇది ఖచ్చితంగా జరుగుతుంది. ఆ విషయం అయితే మీరు గుర్తుపెట్టుకోండి. ఇంకా నాకు అసలు ఇలాంటి మనుషుల గురించి మాట్లాడడం కూడా అసలు నచ్చడం లేదు, కానీ మాట్లాడవలసి వచ్చిన సిచ్యువేషన్ వచ్చిందనమాట. నా పరంగా ఎంత పాజిటివ్గా ఉండాలని నేను ఆలోచన చేస్తాను. అరే నా చుట్టూ ఇంత నెగిటివ్ మనుషులు ఏంటిరా దేవుడా అన్న ఆలోచన నా మైండ్ మెంటల్ ఖరాబ్ చేస్తుంది అనమాట. ఇంకా మీరు మీ గురించి మాట్లాడడం కూడా టైం వేస్ట్ అనమాట. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అందరికీ. నన్ను ఎవరైతే ఇష్టపడుతున్నారో వాళ్ళకు నేను చెప్పేది ఒకటే ఫ్రెండ్స్, ఏంటి అంటే కెమెరా ముందు ఉన్నట్టు కెమెరా వెనకాల ఎవ్వరి జీవితం ఉండదన్నమాట. నేను ఆడపిల్లగా మౌనంగా భరించాలి, మౌనంగా భరించాలి, ఇది నాది ఇది నాది చెయ్యాలి అన్న ఆలోచనతోని నేను తీసుకున్న డెసిషన్ వల్ల ఈరోజు నేనే ప్రాబ్లమ్స్లో పడడం అయితే జరిగింది. పోనీ నేను చేసింది మంచి, చెడు అయితే ఎవరికి చేయలే. ఎదుటి వాళ్ళకి చెడు కనిపిస్తే వాళ్ళ కళ్ళు ఎలా ఉన్నాయి అనేది వాళ్ళకు మాత్రమే తెలుసు. ఇంకా అలాంటి వాళ్ళ గురించి మాట్లాడాలన్న ఓపిక కూడా నాకు లేదనమాట. ఒక్కోసారి ఇలాంటి వాళ్ళను దేవుడు భూమి మీద ఎందుకు పుట్టిస్తాడు అనేవి అనేది కూడా అర్థం కాదు. అంత నెగిటివ్ మనుషులు ఉన్నారనమాట. నెగిటివ్గా ఆలోచించి ఎవరు ఎవరు ఏమీ చేయలేరు అనమాట. కాకపోతే ఎదుటి వాళ్ళ బాధను చూడగలుగుతారేమో, కానీ ఆ బాధ ఈరోజు రాకపోవచ్చు, కానీ మీరు పోయే వరకు అయితే ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. అది అనుభవించిన తర్వాతనే పోవాలి, అదైతే పక్కా జరుగుతుంది. సరే అయితే బాయ్ బాయ్. నన్ను ఇష్టపడే ప్రతి ఒక్కరికి నా ప్రాబ్లమ్ని నేను చెప్పుకోలేను, చెప్పుకున్నా ఎవరు తీర్చలేరు. కానీ మంచితనం అనేది ఎప్పటికైనా గెలుస్తుంది అని నేను అనుకుంటూ ఉంటాను. నా మంచితనమే నన్ను ఎప్పటికీ కాపాడుతుంది. పైనున్న భగవంతునికి తెలుస్తుంటే చాలు, ఆయన ఒక్కడు నన్ను ముందుకు తీసుకెళ్తాడు అని నేను నమ్ముతూ ఉంటాను. ఆయననే నన్ను ఏ విధంగా చేసినా, ఏ విధంగా నా జీవితంలో నేను ఎలా వెళ్ళినా నా లోపల ధైర్యాన్ని క్రియేట్ చేసి ఆయననే నన్ను ముందుకు నడిపిస్తాడు అనే నమ్మకం అయితే నాకు ఉందన్నమాట. ఇంకా నేను బ్రతికేదే నా పిల్లల కోసం. ఇంకా ఎవరున్నా లేకపోయినా వృధా వేస్ట్ అనమాట. ఇలాంటి వాళ్ళ గురించి ఆలోచించడం మన మైండ్ని డిస్టర్బ్ చేసుకోవడం తప్పించి ఏమీ ఉండదు. సరే అయితే బాయ్ బాయ్. మన బిజినెస్ గురించి ఇంకా నెక్స్ట్ వీడియోలో మీ అందరితో షేర్ చేస్తాను. రేపు మార్నింగ్ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను, చూస్తూ ఉండండి. నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. సరే అయితే బాయ్.